అనేటువంటి పదం ఎందుకు వచ్చింది? గోదాదేవిని మనమందరం కూడా రంగనాయకి అంటాం అని చెప్పుకున్నాం. నాయకులు పుట్టుకతోనే రారు. పుట్టంగా పెరిగినటువంటి వాతావరణము, వారిని పెంచినటువంటి పెద్దల యొక్క నడవడికలో నడుస్తారు కాబట్టి దానివల్ల వారు ఉన్నత స్థాయికి వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి వారే నాయకులు అవుతారు. అలా నాయకత్వం ఉందా? పోనీ విష్ణు చిత్తుల వారికి అటువంటి నాయకత్వం ఏమైనా ఉందా అంటే లేదు. ఆయన సాదా సీదా పూజారి మాత్రమే. ఆయన ఆలయంలో పూజారి. కానీ ఆయనంటే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వచ్చి ఆయనకు నమస్కరించి ఆయన దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఎన్నో సమస్యలను భగవంతుడికి విన్నవించేటువంటి సమయంలో ముందుగా వారి దగ్గరకు వచ్చి వారి నుంచి తెలు వారి దగ్గరకు వచ్చి విన్నవించుకుంటారు. అయితే ఆ ఊరు పెద్దగారి కూతురు గారు ఏమిటి మొద్దు నిద్రలు అని చెప్పి నిన్నటి పాసురంలో మనం చదువుకున్నాం.
కింద పడుకోండి, పైన పడుకుంటుంది.
నిన్నటి పాసురంలో మనం చదువుకున్నాం ఏమిటి మొద్దు నిద్ర అని చెప్పి గ్రామ పెద్ద యొక్క కూతురుని కూడా చనువుగా లేపేటువంటి ఇది. ఎందుకంతటి చనువు గోదాదేవికి అంటే కన్ను తెరిచిందే మొదలు ఆ వీధిలో అందరినీ కూడా కలువలుపుకొని వరుసతో పిలుస్తూ అందరిళ్లలో చనువుగా వెళుతూ అందరితో చనువుగా మాట్లాడుతూ ఉండేటువంటి స్వభావం గోదాదేవిది. అంటే మనం అంటాం అందరి తలలో నాలుకలాగా కలగలుపుగా ఉండేటువంటి తల్లి. అందుకనే గోదాదేవికి ఆ లక్షణం ఆకట్టుకున్నది. శ్రీవెల్లిపుత్తూరులో మనకి శ్రీవెల్లిపుత్తూరు గ్రామాన్ని పట్టణాన్ని పూర్వంగా పరిశీలిస్తే ఆ గ్రామంలో చీమలు ఎక్కువగా ఉండి చీమల పుట్టలు పెట్టినాయట. చీమ రాణి చీమ వెళుతూ ఉంటే వెనకాల ఉన్నటువంటి చీమలన్నీ కూడా ఒక వరుసలో వెళతాయి. అందుకే చీమను చూసి నేర్చుకోవాలి అంటారు. చీమకు ఏదైనా ఆహారం దొరికిందనుకోండి, ఆ చీమ తినదు, వెళ్ళి మిగతా చీమలన్నింటినీ తీసుకువచ్చి అందరూ కలిసి తినాలి. లేదా ఆ ఆ దొరికినటువంటి ఆహారాన్ని తీసుకొని పుట్ట లోపలికి వెళ్ళి అందరికీ పంచాలి. అటువంటి స్వభావం కలది చీమ. కాబట్టి చీమలు అధికంగా ఉండి చీమల తర్వాత పుట్టలు అలాగే ఉండిపోయినాయట. అద్భుతమైనటువంటి శేషసాయి ఆలయం ఉన్నది అక్కడ. అయితే ఆలయం చుట్టూ ఆ చీమల పుట్టలు ఖాళీగా ఉండేటప్పటికీ నివాస యోగ్యానికి అంత వెసులుబాటుగా ఉండేది కాదట. అయితే అప్పుడు విల్లి అనేటువంటి ఒక రాజు ఆ అక్కడికి వచ్చి అదంతటినీ కూడా చూసిన తర్వాత అందరూ చెప్పగానే చక్కగా ఆ విల్లి అనేటువంటి రాజు ఆ యొక్క చీమల పుట్టలన్నిటినీ కూడా తొలగించి అద్భుతమైనటువంటి ఒక ఉద్యానవనాలు, చక్కటి ఉపవనాలతోటి ఆ యొక్క ఆలయం చుట్టూ కూడా చక్కగా తీర్చిదిద్దాడట. అందుకనే విల్లి పుత్తూరు, పుత్తూరు అంటే చీమల పుట్ట అని, విల్లి అంటే విల్లి అనేటువంటి రాజు నిర్మించాడని, శ్రీ అంటే గోదాదేవి పుట్టింది కాబట్టి శ్రీవిల్లి పుత్తూరు. అక్కడ ఉన్నటువంటి అనేక వనాలు అంతరించిపోయినా గోదాదేవి జన్మించినటువంటి ఆ తులసి వనం మాత్రం ఇప్పటికీ కూడా చాలా ఆహ్లాదకరంగా మరింత శోయామానంగా విరాజిల్లుతూ ఉన్నది. అందుకనే శ్రీవిల్లిపుత్తూరు ఆలయం చాలా విశేషమైనటువంటి ఆలయం. శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి రాజగోపురం కూడా తమిళనాడు యొక్క ప్రభుత్వ చిహ్నంగా ఏర్పడింది. ఆ శ్రీవిల్లిపుత్తూరు రాజగోపురాన్ని ఎవరు నిర్మించారో తెలుసా? మన చిన్నజీయర్ స్వామి వారే ఆ ఆలయ గోపురాన్ని జీర్ణోద్ధారణ చేయించినటువంటి, అంటే గతంలో నిర్మించినటువంటి ఆ ఆలయ గోపురం శిథిలావస్థలో ఉంటే చిన్నజీయర్ స్వామి వారే ఆ యొక్క ఆలయాన్ని జీర్ణోద్ధారణ, ఆ గోపురాన్ని జీర్ణోద్ధారణ చేశారు. అదే నేడు తమిళనాడు ప్రభుత్వం యొక్క రాజముద్ర. ఈరోజు పాసురంలో గోదాదేవి చెబుతోంది, కీழ்వానం వెల్లేండ్రు ఎరుమై సిరువీడు மேயவான் பரந்தனாகான் முக்குள்ள புள்ளேகளுமோ போவான் போகின்றானே போகாமல் காத்து உன்னை போவான் வந்து நின்றோம் போது கலமுடையாய் பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் விழுந்தாரே வல்லாரே மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தாள் ஆவாவின் பிராராயந்திரளேலோரன்பாவாய். మరొక గోపిక ఇంటి ముందుకు వెళ్ళినప్పుడు తూర్పు తెల్లవారింది, ఆవులన్నీ కూడా మేత మేయడానికి వెళుతున్నాయి. తోటి పిల్లలందరూ కూడా పొద్దున్నే గుడికి వెళదామని చెప్పి నిన్న అనుకున్నారు. ఆ మాట నీకు తెలుసు కదా, వాళ్ళు వస్తారేమోనని వాళ్ళ కోసం నీవు ఎదురు చూడాలి కానీ నీవు వాళ్ళు బయట ఎదురు బయట నీ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు అని చెప్పి చెప్తోంది గోదాదేవి. ఈ పాటికే సిద్ధంగా ఉండాల్సింది పోయి ఇంకా మొద్దు నిద్రపోతున్నావా అని ప్రశ్నిస్తోంది బయట నుంచి. రావమ్మా త్వరగా, నీకు మాతో రావాలని లేదా? మనం పూజ చేసేటువంటి కృష్ణుడు మనకి పరా అనేటువంటి వాయిద్యాన్ని ఇస్తాడు. ఏదైనా సరే వాద్యం లేకపోతే ఆ భజనకు కానీ ఆ కీర్తనకి కానీ పట్టు ఉండదు.
వాద్యం ఉంటే మరింత ఆనందంగా మరింత కోలాహలంగా భగవన్నామస్మరణ చేస్తాము. కాబట్టి ఆ వాద్యాన్ని మనకిస్తాడు, వాయిద్యాన్ని మనకిస్తాడు అని చెప్పి గోదాదేవి చెబుతోంది. అయితే మనం పూజించేటువంటి కృష్ణుడు ఎటువంటి వాడో నీకు తెలుసా? మనం వెళ్ళేసరికి అరే మీరే వచ్చారా, నేనే మీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నాను అని చెప్పి మనకి ఎదురు వచ్చి మనల్ని లోపలికి తీసుకువెళ్ళి పలకరించేటువంటి వాడు ఆ పరమాత్మ. కాబట్టి అటువంటి స్వామిని మనం పూజించడానికి వెళుతున్నాము. అలాగే కేసి అనేటువంటి రాక్షసుడిని, చాణూర ముష్టికుడును అనేటువంటి ఇద్దరు మల్ల యుద్ధ మల్ల యుద్ధం చేసేటువంటి విశారదులను సంహరించాడు అని చెప్పి చెప్తోంది గోదాదేవి. గుర్రానికి పరుగులు తీయగల శక్తి ఎక్కువగా ఉంటుంది. చాణూర ముష్టికులు వీరిద్దరూ కూడా మనుషులైనా కానీ మంచి బల కండపుష్టి గల వస్తాదులు, వారికి కండబలం ఎక్కువ. ఈ ముగ్గురిని కూడా ఎవరు పంపించారు కృష్ణుడిని చంపమని? కంసుడు పంపగా వచ్చినటువంటి వారే వీరు ముగ్గురు కూడా. గతంలో మనం చెప్పుకున్నాం, ఎవరు? పూతన, శకటాసురుడు, వీళ్ళిద్దరినీ కూడా కంసుడు ప్రేరేపణతో వచ్చినటువంటి వారే. వీళ్ళంతా కూడా అప్పటికే హింసలో బాగా ఆరితేరినటువంటి వారు. కృష్ణ పరమాత్మ ఏమో పసికందు, చిన్నపిల్లవాడు అయినా కూడా తన యొక్క తెలివితోటి ఆ రాక్షసులని సంహరించినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. కండబలం ఉంటే సరిపోదు, బుద్ధి బలం కూడా ఉండాలి అని చెప్పి గోదాదేవి ఈ విధంగా మనందరికీ చెబుతోంది. కృష్ణ పరమాత్మ తన యొక్క ఆలోచనలతోటి ఆ రాక్షసులను సంహరించాడు చిన్నవాడైనా. అటువంటి నాయకుడు, అటువంటి స్వామిని మనం ఆరాధన చేయడానికి రావాలి. ఆయన ఇచ్చేటువంటి వాయిద్యం మనకి అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి నీకు భయం అక్కర్లేదు, నీవు త్వరగా రావమ్మా అని చెప్పి ఆ గోపికను నిద్రలేపి తీసుకువెళ్తోంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. చక్కగా ఎంతో.